ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారక్క. అది అందరికీ తెలిసిన మహాజాతర. అలాంటి మేడారం జాతరను పోలి ఉన్న మరో మినీ మేడారం జాతర కూడా కరీంనగర్ జిల్లాలో జరుగుతోంది. సమ్మక్క సారలమ్మ అమ్మవారు ఎక్కడున్నా అమ్మవార్లే. అయితే ప్రతి ఒక్కరూ మేడారం వెళ్ళి సమ్మక్క సారలమ్మను దర్శించుకోవాలి అంటే అందరికీ వీలు కాకపోవచ్చు. అలాంటి వీలు కాని వారికి తమ ప్రాంతంలోనే దేవతలను కొలువు తీర్చితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతోనే తమ ఊరిలోనే తమ ప్రాంతం వారి చేతనే కొలువు తీర్చిన ఓ మినీ మేడారం వేదిక ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో సమ్మక్క సారలమ్మ జాతర వచ్చింది అంటే అంబరాన్నంటే సంబరాలతో జాతర ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభతో పరిఢిల్లుతోంది. స్థానిక సాంప్రదాయ ఆచారాలతో భక్తులందరూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతారు. ఎండ తగలకుండా చలవ పందిళ్లు, సెలయేరు పక్కన స్నానఘట్టాలు, వచ్చిన భక్తులందరికీ మంచినీటి సదుపాయంతో పాటు అమ్మవార్ల దర్శన అనంతరం సేద తీరేందుకు ఏర్పాట్లు. మూడు రోజుల జాతరను ఎంతో ముచ్చటగా నిర్వహిస్తారు. అయితే ఈ జాతర నిన్న మొన్న పుట్టింది కాదు. ఈ జాతర వెనుక ఒక కుటుంబ అకుంఠిత దీక్ష, నిరంతర శ్రమ, మర్చిపోలేని బాధ్యత, కన్న ఊరి కోసం పంచిన మమకారం కనబడుతోంది. దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా పాడి వంశీయుల భక్తి వెనుక ఉన్న ఆలోచన వీణవంక మినీ మేడారం జాతర అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ జాతరకు అంకురార్పణ జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త ఎఫ్ టీవీ సీఈఓ పాడి ఉదయానందన్ రెడ్డి తాత దివంగత పాడి సుధాకర్ రెడ్డి తమ సొంత భూమిని జాతర కోసం కేటాయిస్తూ మొట్టమొదటగా సమ్మక్క సారలమ్మ జాతరకు పూనుకున్నారు. ఇక అప్పటి నుంచి జాతరకు తిరిగేలేదు. ఏటేటా వేలాది మంది భక్తులు పెరుగుతూ చివరికి ఇప్పుడు మినీ మేడారం జాతరగా పేర్లు దక్కించుకుంది. నలభై ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా సమ్మక్క సారలమ్మ జాతర వీణవంక ప్రాంతాన్ని ఆధ్యాత్మిక శోభతో నింపుతోంది. మొదట స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించిన జాతర ఆ తర్వాత పాడి రామకృష్ణారెడ్డి, దివంగత పాడి జితేందర్ రెడ్డి, ప్రస్తుతం ఉదయానందన్ రెడ్డి చేతుల్లో ఎలాంటి ఆటంకం లేకుండా భక్తుల అందరి మనస్సు దోచుకుంటూ ముందుకు సాగుతోంది. వీణవంక మినీ మేడారం జాతర ఎంతో ప్రయాసలు కోర్చి తాము పుట్టి పెరిగిన ఊరిని మరవలేము అన్నట్లు దేశ విదేశాల్లో కుటుంబ సమేతంగా నివాసం ఉంటున్నప్పటికీ సమ్మక్క సారలమ్మ జాతర వచ్చింది అంటే పాడి వంశీయులంతా కూడా జాతరను గొప్పగా విజయవంతం చేయటం ఆనవాయితీగా మారింది. రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే మినీ మేడారం జాతరను రానున్న రోజుల్లో ఎంతో వైభవోపేతంగా జరుపుతామని, జాతర విజయవంతానికి ప్రభుత్వ సహకారం ఎంతో ఉందని ఇటు పాలకవర్గంతో పాటు పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, వాలంటీర్లు జాతర విజయవంతంలో ప్రముఖ పాత్ర పోషించారని నిర్వాహకులు ఎఫ్టీవీ సీఈఓ పాడి ఉదయానందన్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు.